Hi friends, welcome back Suma T V kitchen. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరైతే బాగున్నారు అనుకుంటున్నాను. టుడే స్పెషల్ రెసిపీ వచ్చేసి RagiLadoo. పిల్లలకి పెద్దలకి ఎంతో మంచిదైన RagiLadoo చాలా సింపుల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఫస్ట్ అయితే మనము వన్ కప్పు ragipindi అనేది తీసుకున్నాము. ఈ పిండిలో కొద్దిగా వాటర్ వేసుకుని మనం మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి. చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో సో అలా కలిపేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా అనేది కలుపుకోవాలి, ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఈ చేసుకున్న దాన్ని టూ పార్ట్స్గా చేసుకోవాలి. ఇలా రెండు ఉండలు అనేవి చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. దీంతో పాటు జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు కూడా అన్నీ కూడా ఫ్రై చేసి పెట్టేసుకోవాలి రెడీగా. చూడండి, ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, రెడీగా ఉంచుకుందాం. ఇంకా ఇలా చేసుకోవాలి. ఇంకా స్టవ్ వెలిగించుకొని ఇలా ఒక ఇనుప ప్యాన్ అనేది పెట్టేసుకోవాలి. దీనిపైన కొద్దిగా నెయ్యి వేసేసుకోవాలి. ఇలా నెయ్యి వేసేసి మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసి మన ragi ముద్ద ఉంది కదా, దానిని తీసుకొని దీనిపైన ఇలా ఒక అట్టులా చేసేసుకోవాలి. చేత్తోటే చేసుకోవాలి. ఇలా చేసేసి టూ సైడ్స్ కూడా కాల్చుకొని తీసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకుంటూ టూ సైడ్స్ కూడా మనం కాల్చేసుకోవాలి. బాగా కాలింది. ఇంకా రెండో సైడ్ కూడా కొద్దిగా నెయ్యి వేసుకొని మంచిగా కాల్చుకొని తీసేసుకోవాలి ప్లేట్లోకి అనేది. చూసారు కదా ఫ్రెండ్స్, అన్నీ కూడా ఇలా చేసుకున్నాం కదా. నేను ఆల్రెడీ ముక్కలు చేసేసాను. ఇట్లా ముక్కలు చేసేసుకోవాలి, తొందరగా చల్లారిపోతాయి. సో ఇంకా ఈ చల్లారిన వీటిని, ఈ ragipindi అట్లని మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఈ మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి వేసుకోవాలి. ఇంకా వేసుకోవాలి. మనం ఏ కప్తో అయితే ragipindi తీసుకున్నామో అదే కప్పుతో క్వాంటిటీ బెల్లం తీసుకోవాలి. ఇంకా స్వీట్ కావాలనుకునేవారు మరి కొంచెం వేసుకోవచ్చు. ఇంకా ఇందులోనే వేసేసేయాలి. బెల్లం కూడా ఇందులోనే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ తాటి బెల్లం అనేది తీసుకున్నాను. ఈ తాటి బెల్లం అనేది చాలా చాలా మంచిది. తాటి బెల్లము చిన్నపిల్లలకి చాలా మంచిది. ఇంకా ఇందులోనే వేసేసి పౌడర్ చేసేసేయాలి. ఇంకా అవ్వకపోతే ఫస్ట్ అది చేసేసుకొని బెల్లం తర్వాత చేసుకోవచ్చు. చూడండి, అన్నీ కూడా ఇలా వేసేసాం కదా. ఇంకా బ్లెండ్ చేసేద్దాం. చూసారుగా ఫ్రెండ్స్, మనం బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. ఒక్క బ్లెండ్ అనేది చేయండి. నేను కొంచెం రెండు సార్లు చేసేయడం వల్ల కొంచెం మరీ ముద్దగా అయిపోయింది. సో ఒక్కసారే చేయండి. ఇంకా ఇందులో జీడిపప్పులు, కిస్మిస్లు అన్నీ వేసేసుకోవాలి. ఇంకా ఇది అయితే చాలదు, బౌల్ తీసుకుందాం.
ఇలా బౌల్ తీసేసుకొని ఇందులోకి తీసుకోవాలి. ఒకవేళ మీకు ఇంకా ముద్దగా అయినట్టు ఉందనుకోండి, మళ్ళీ నేను ఫస్ట్ ఎలా చేశానో ragi అట్ట అనేది అలా చేసుకొని మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేసేసి వేసేసుకుంటే సరిపోద్ది. నేనైతే వేయలేదు, నాకైతే ఉండొస్తుంది, సరిపోద్దని నేను ఇలానే ఉంచేసాను. ఇంకా ఇవన్నీ వేసేసుకొని హ్యాండ్తోనే మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది. ఆల్రెడీ మనం కాల్చేటప్పుడు నెయ్యి వేసుకున్నాము, సో ఇంకొంచెం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా చేతికి కూడా నెయ్యి అప్లై చేసేసుకొని ఇంకా మనం లడ్డు అనేది చుట్టుకోవాలి. మనం బెల్లం వేసాం కదా, అది తాటి బెల్లం అవ్వడం వల్ల మనకి కొంచెం ముద్దగా అనేది వచ్చింది. అదే నార్మల్ బెల్లం వేసుకుంటే ఇంతలానైతే రాదు. అయితే తాటి బెల్లం చాలా మంచిది అని చెప్పి నేను తాటి బెల్లంతో చేస్తున్నాను. ragipindi తాటి బెల్లం అయితే చాలా బాగుంటుంది. అండ్ చిన్న పిల్లాడు కదా ఇంట్లోన, వాడు కూడా తింటాడు కాబట్టి నేను ఇట్లా అనేది చేస్తున్నాను. అయితే చాలా చాలా బాగుంటుంది. నేను టూ టైమ్స్ చేశాను ఇలానే, చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం కొంచెం ముద్దగా వచ్చింది అంతేని. ఇంకా నెయ్యి అప్లై చేసేసుకుందాం చేతికి అనేది. చూసారు కదా ఫ్రెండ్స్, చేతికి నెయ్యి అనేది అప్లై చేసేసుకొని ఇంకా మనం లడ్డూలు చుట్టుకుందాం. నేను ఎందుకంటే ఇంచు చెప్తాను ప్రతి ఒక్కటి. కొంతమంది రానోళ్ళు ఉంటారు, కొంతమంది వచ్చిన వాళ్ళు ఉంటారు. సో ప్రతి ఒక్కటి టిప్తో సహా చెప్తే కరెక్ట్గా చేసుకుంటారు. సరే మనకు వచ్చింది కదా మనం చేసేసుకున్నాము అయిపోయింది వీడియో అని చెప్పేస్తే అది కరెక్ట్ కాదు. కరెక్ట్గా చెప్తేనే అప్పుడే మనకి మనం చేసేదానికి కూడా బాగుంటుంది. సో ఇంకా అన్ని లడ్డూలు కూడా ఇలానే చుట్టేసుకోవాలి. ఎంతో హెల్దీ అయినా మన RagiLadoo రెడీ. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా సింపుల్ ప్రాసెస్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ లడ్డు అయితే మనకి ఇప్పుడు చాలామంది ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు, అందరికీ పీరియడ్ ప్రాబ్లమ్స్ అనేవి కామన్. వాళ్ళకైతే నడుము నొప్పి అనేది బాగా వస్తుంది. సో అట్లాంటి పిల్లలకైనా పెద్దలకైనా ఇవి అనేది డైలీ వన్ లడ్డు అనేది తీసుకుంటే బ్యాక్ పెయిన్ అనేది తగ్గుతుంది. అప్పటి కాలంలో అయితే డైలీ తీసుకునే వాళ్ళు మన నాన్నమ్మలు అమ్మమ్మలు అయితే మాత్రం వాళ్ళు వాళ్ళు ఎంత హెల్తీగా ఉండేవాళ్ళో చూసారుగా. ఇట్లాంటివన్నీ తినేవాళ్ళు, అలా ఉండేవాళ్ళు. మనం ఇప్పుడు ఇట్లాంటివన్నీ వదిలేసి పిజ్జాలు బర్గర్లు తింటున్నాం కాబట్టి మనం ఇలా పిజ్జాలా బర్గర్లా ఉంటున్నాము. సో ఇవి కూడా ట్రై చేయాలి అప్పుడప్పుడు. సో మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.